హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శరత్చంద్ర, భూమి అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే గోరెంటాకు ఇదిగోండి ఈ పెళ్లి కార్డులు చూడండి అని శరత్చంద్ర చేతికి ఇస్తుంది. ఇక శరత్చంద్ర ఆ పెళ్లి కార్డును చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి పెళ్లి కార్డులు ఎక్కడి నుంచి వచ్చాయి అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే నక్షత్ర గదిలో నుంచి తీసుకువచ్చాను అని గోరెంటాకు చెప్తుంది. ఇక శరత్చంద్ర అలా కోపంగా వాటిని చూస్తూ ఉండకపోవడంతో అపూర్వ టెన్షన్ పడుతూ ఏముంది అందులో అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర నక్షత్ర అని కేకలు పెట్టడంతో ఏమైంది డాడీ అంటూ నక్షత్ర వస్తుంది. ఏంటి ఈ పెళ్లి కార్డులు? ఈ పెళ్లి కార్డులు చూసిన తర్వాత కూడా నీ మనసులో ఏముందో తెలుసుకోలేనంత అమాయకుణ్ణి అనుకున్నావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. దాంతో నక్షత్ర వాటిని చూడకుండానే అంటే డాడీ అది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది బావగారు అని కేపీ అడుగుతూ ఉండటంతో నువ్వే చూడు అంటూ ఆ పెళ్లి కార్డుని కేపీ చేతిలో పెడతాడు. ఇక ఆ పెళ్లి పత్రికలో ఒకవైపు చరణ్ ఫోటో, ఇంకోవైపు నక్షత్ర ఫోటో ఉంటుంది. ఘట్టంనేని పెళ్లి ఆహ్వాన పత్రిక అని రాసి ఉంటుంది. అంటే నక్షత్ర గగన్ ఫోటోని పెట్టుకొని ఉంటే చెర్రీ ప్లాన్ ప్రకారం గగన్ ఫోటోని తీసేసి తన ఫోటోని పెట్టి ఇదంతా ప్లాన్ చేసి ఉంటాడు. దానిని చూసి నక్షత్ర, కేపీ, మీరా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర మాత్రం నవ్వుతూ ఎంత పనికిరాని వాడైనా చరణు మన ఇంటి వాడే కదా, మన ఇంట్లో పిల్లాడే కదా, మీ ఇద్దరికి పెళ్లి చేస్తే పిల్లలిద్దరూ మన కళ్ళ ముందరే ఉంటారు, నాకు ఈ పెళ్లి చేయటం ఇష్టమే అని శరత్చంద్ర చెప్పటంతో ఇక భూమి చరణ్ వైపు చూస్తూ ఉంటే నేనే ఇదంతా చేశానన్నట్లుగా చెర్రీ సైగ చేస్తూ ఉంటాడు. భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పెళ్లి అనగానే నక్షత్ర షాకింగ్గా చూస్తూ చరణ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.